నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు పట్టణంలో పర్యటిస్తున్న చెన్నూరు మాజీ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ బాల్క సుమన్ చెన్నూరు పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన అనంతరం ర్యాలీలో పాల్గొన్నారు. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని నిరసిస్తూ నల్ల కండువాలతో చెన్నూరు పట్టణంలోని కొత్త బస్టాండ్ నుండి అంబేద్కర్ చౌక్ వరకు భారీ ర్యాలీని నిర్వహించారు.
గారు, మీరు వయసులో నాకన్నా పెద్దవాళ్ళు, మీది చాలా పెద్ద కుటుంబం. మీ నాన్నగారి నుంచి మొదలుకొని మీరు ఈ ఏరియాను పాలించిన వారు, ఏలిన వారు. ఈ ఇరవై నెలల కాలంలో సొంతంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఒక్క రూపాయి ఉందా చెన్నూరు నియోజకవర్గానికి చెప్పండి. గతంలో మా ముఖ్యమంత్రి ఇచ్చిన ఎస్డిఎఫ్ నిధులు ఇరవై ఐదు కోట్లు, అవే పేర్లు మార్చి మీరు వేరే పనులు పెట్టి కొబ్బరికాయ కొడతా ఉన్నారు. గతంలో మనం పారిపల్లి నుంచి కోటపల్లికి రోడ్డు పెట్టినాం, దాన్ని తీసేసి వేరే రోడ్లు పెట్టి కొబ్బరికాయలు కొడతా ఉన్నారు తప్ప ఒక్క రూపాయి కూడా కొత్తగా చెన్నూరు నియోజకవర్గానికి తెచ్చింది లేదు, తట్టెడు మట్టి ఎత్తింది లేదు. ఇవాళ నేను మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా, నిన్న నేను రామకృష్ణాపూర్లో, మందమర్రిలో, భీమారంలో, జైపూర్లో తిరుగుతా ఉంటే ప్రజలంతా బాధపడతా ఉన్నారు. సింగరేణి కార్మికులు బాధపడతా ఉన్నారు. మాకు రెండు వందల గజాల జాగిచ్చి ముందు కట్టుకునేందుకు పైసలు ఇస్తామన్నారు అన్నారు. అయ్యా మీకే కాదు, మా చెన్నూరు దిక్కు కూడా అదే చెప్పారు, అందరికి ఇల్లు కట్టిస్తాం, అందరికి జాగాలు ఇస్తామన్నారు. ఇల్లు కట్టించిర్రా? ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా? ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, ఊరికి కొన్ని వచ్చినాయి, ఎవరికి వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు లేదా వాళ్ళ చుట్టాలకు లేదా వాళ్ళ ఇచ్చిన వాళ్ళకు వచ్చినాయి తప్ప జెన్యున్ గా ఒక్కరికి కూడా రాలే. కాబట్టి వాళ్ళు ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. మనం ప్రజల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గ ప్రజలకు మంచి జరగడం కోసం డెఫినెట్ గా మనల్ని ఓడించినప్పటికీ కూడా ప్రతిపక్షంగా మన బాధ్యత మనం నిర్వర్తిద్దాం. ఈ ప్రజలకు మంచి జరగడానికి మనం కష్టపడదాం, పనిచేద్దాం. దాంట్లో భాగంగానే ఇవాళ ఎరువులు మన నియోజకవర్గంలోని రైతాంగానికి ఇవ్వాలని, వరదల్లో నష్టపోయినటువంటి పత్తి చేనులకు, పొలాలకు ఇరవై లక్షల నష్టపరిహారం ఎకరానికి ఇవ్వాలని, ఆగిపోయిన అభివృద్ధి పనులన్నింటినీ వేగవంతంగా నడిపియాలని ఇవాళ ఈ మంత్రి గారిని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.
మాకు ఊరే బత్తాలు లేవు, ఏమీ లేవు.
కేసీఆర్ గారి కిట్ వస్తుందా?
ఏం లేదు.
అయితే ఇప్పుడు మేము ప్రతిపక్షం కదా, మీకు ప్రభుత్వం ఏమైతే చేస్తామని అధికారంలోకి వచ్చిందో వాళ్ళు ఏం చేసిరు ఏం చేయలేరు అనే వివరాలు మీ దగ్గర తీసుకొని కలెక్టర్కి ఇస్తాం.
నేను గెట్రా నువ్వు.
మీకు చెన్నూరు నియోజకవర్గంలో నేను నిన్న మందమర్రిలో స్టార్ట్ చేసిన, రామకృష్ణాపూర్లో స్టార్ట్ చేసిన, భీమారం జైపూర్లో స్టార్ట్ చేసిన, ఇవాళ చెన్నూరులో స్టార్ట్ చేసిన.
ఏం కావాలి?
అయితే రాజేశ్వరమ్మ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అయితే వాళ్ళు వాళ్ళు రాజేశ్వరం వాళ్ళు ఏమేం
ఉమ్, ఉమ్. అన్న అన్న వెళ్ళన్నా నిజం.
మీరు తొందర తొందరగా కానీ.
చెప్పి అధికారంలోకి వచ్చారు అవన్నీ చేయాలి కదా.
ఆ, ఆ, సరే.
అవన్నీ చేయాలంటే ఇప్పుడు మనం వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి. అందుకని మనం ఈ కార్యక్రమం పెట్టినాం. మీరందరూ వివరాలు చెప్తే ఇవన్నీ తీసుకొని మనోళ్ళు కూడా మీ ఇళ్ళకి వస్తారు, తిరుగుతారు, వివరాలు తీసుకుంటారు. పదో తారీఖు నాడు ఒక ముప్పై నలభై వేల మంది ఈ పది రోజులలో మందిని మన కార్యకర్తలు కలిసి ఈ వివరాలన్నీ
ఏం కావాలి?
ఫోటో ఫోటోలు తీయరా
తీసుకొని పదో తారీఖు నాడు స్వయంగా హైదరాబాద్లో టైం ఇస్తే చీఫ్ సెక్రటరీ దగ్గరికి, లేకుంటే ఇక్కడ కలెక్టర్ దగ్గరికి నేనే పోయి ఇగో మా నియోజకవర్గంలో గిన్ని చెప్పి గెలిచిర్రు, కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యే అయినరు, మంత్రి అయినరు, మరి మా ప్రజలకు ఏం చేస్తలేరు, ఇవి మేము ప్రజల దగ్గరికి పది రోజులు తిరిగితే వాళ్ళు చెప్పిన విషయాలు, మరి
ఆ, ఆ. అన్న అన్న, నేను తీస్తాను, నేను వచ్చే ఇచ్చేవి.
అనిల్.
ఇవన్నీ చెప్పి ప్రభుత్వం తరపున అని చెప్పి వాళ్ళకి ఇవన్నీ అప్పచెప్పేందుకు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేందుకు మనం ఈ కార్యక్రమం పెట్టాం. కాబట్టి మీరు కూడా గట్టిగా మాట్లాడుర్రి, గట్టిగా చెప్పుర్రి. మీ తరపున మేము కొట్లాడతాం, ఇక తప్పదు మనకి, ఇక మూడేళ్ళు తప్పదు. ఇక ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే?
ఊరే బస్సులు అత్త చెప్పవు.
పింఛన్ లేదు, మాకు ఇల్లు వచ్చేది అత్తలేదు సారు. మాకు గరీబ్ మేము బేరం చేసుకుని బతుకున్నాం, మేము కూలి పని చేసుకుని బతుకున్నాం సార్. ఈ సారు ఉన్నప్పుడు మాకు మంచిగా ఉండే. ఇప్పుడు మాకు న్యాయం జరగాలి సారు, మాకు న్యాయం జరగాలి. పెట్టిన ఈ సార్ వచ్చిందంటే మాకు ఇల్లు కావాలి, జాగా కావాలి, మాకు పింఛను కావాలి, మాకు ఏదన్నా మాకు న్యాయం చేయాలి ఈ సారు.
అన్న చేయి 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 వెళ్ళన్నా.
సార్ మాకు న్యాయం చేయాలి. అత్త
కానీ కానీ తీసుకో.
అన్నా ఫస్ట్ ఆడవాళ్ళని ఆపి అన్న.
అదేం పని చెప్పు. ఊరిగా బతాడతలేదు.
ఓకే అన్న.
ఏ అమ్మ ఆగా.